హాయ్ అండి, welcome back to my channel. So నేను మీ శ్రావణి. సో ఈరోజు అయితే ఇండిపెండెన్స్ డే కదా. సో అందరికీ హ్యాపీ 78th independence day అండి. సో మేము వచ్చేసి డిఫెన్స్ క్వార్టర్స్లో ఉంటాం కదా. సో మేము కూడా మీ అందరిలాగే మొత్తం హోల్ ఇండియా కూడా ఒక ఫ్లాగ్ని మన ఇంటి దగ్గర పెట్టుకొని కంపల్సరీ మన ఇండిపెండెన్స్ డే రోజు సెలబ్రేషన్ని అలా తెలియజేయాలి. సో మేము ఏంటంటే ఇంకా అడిషనల్గా మేము ఫ్యామిలీతో ఒక పిక్ అయితే తీసి సో మా వారు వాళ్ళ ఆఫీస్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలన్నమాట. సో అది ఎవ్రీ ఇయర్ మాకు జరిగేదే. సో దాని గురించి అనమాట పొద్దున్నే రెడీ అయ్యి ఇంకా ఇట్లా ఫొటోస్ దిగుతున్నాము. సో మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళైతే వీడియోని లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రోజు వచ్చి ఈ వ్లాగ్లో సో ఇండిపెండెన్స్ డే జరుగుతుంది, మళ్ళీ సేమ్ అదే ఆ నెక్స్ట్ డే శుక్రవారం కదా, సో శ్రావణ శుక్రవారం. సో ఆ ముందు రోజు ఇండిపెండెన్స్ డే కూడా వచ్చింది. ఇంకా ఇంట్లో నేను చేసుకునే ప్రిపరేషన్స్ పూజ కోసం ముందు రోజు చాలా వర్క్ ఉంటుందన్నమాట. సో నార్మల్గా మార్నింగ్ లేచి ఆల్రెడీ నేను కిచెన్ కౌంటర్ టాప్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. సో ముందు రోజే మళ్ళీ ఈవినింగ్ జస్ట్ పై పైన క్లీన్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ముందైతే ఫస్ట్ లంచ్లోకి కుక్ చేసేస్తున్నాను. సో మార్నింగ్ నుంచి మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. సో డైరెక్ట్గా లంచ్ చేసేద్దామని చెప్పి ఓన్లీ పిల్లలకి మిల్క్ అండ్ ఫ్రూట్స్ మాత్రమే ఇచ్చాను. సో నేను ఇంకా చాలా ఫాస్ట్గా కుక్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా వారేమో నాకు వెనకాలే వచ్చి ఇవాళ న్యూస్ అప్డేట్స్ ఏమున్నాయని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే కొంచెం నీరసంగా ఉందని చెప్పాను. సో అందుకే వచ్చి కంపెనీ కోసం కూర్చున్నారనమాట. ఇంకా అట్లా ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉంటారు. కొంచెం నీరసంగా ఉన్నానంటే వదిలేకుండా అక్కడే ఉంటారనమాట. ఈ సంవత్సరము వరలక్ష్మి వ్రతం అయితే ఆగస్టు 16th వచ్చింది. సో ముందు రోజు 15th కాబట్టి మా హస్బెండ్ కూడా ఇంట్లో ఉన్నారు, వాళ్ళకి హాలిడే ఉంటుంది. సో నార్మల్గా మన చిన్నప్పుడైతే ఫ్లాగ్ హోస్టింగ్ కోసం స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళడం, చాక్లెట్స్ బిస్కెట్స్ తెచ్చుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఆదిత్యకు కూడా స్కూల్ ఉండదన్నమాట. సో హాలిడే ఇచ్చేస్తారు. సో ఆగస్ట్ 15th, జనవరి 26th ఇలాంటి టైమ్స్లో ఇక్కడ ఢిల్లీలో రెడ్ అలర్ట్ ఉంటుంది. సో ఆ టైంలో పబ్లిక్ ప్లేసెస్లో నార్మల్గా తిరగనివ్వరు కూడా. సో అది మధ్యలో ఫుల్ అయితే వర్షం పడింది. ఇంకా కొన్ని బట్టలు ఉంటే వేసేసాను. అండ్ వెంటనే లంచ్ కూడా చేసేసాము. మళ్ళీ నాకు చాలా పనులు ఉన్నాయి కదా. సో లంచ్ అయ్యిందో లేదో కొంచెం కూడా రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ వచ్చేసి నేను ఆ నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం కోసం ప్రసాదాలకి సో మొత్తం అంతా క్లీన్ చేసుకున్నా కదా, కొంచెం పప్పు అండ్ చింతపండు నానబెట్టుకున్నాను. సో పప్పు వచ్చేసి పూర్ణాలు చేయడానికి, గారెలు చేయడానికి, అండ్ చింతపండు ఏమో పులిహోర కలపడానికి. అండ్ ఇంట్లో నేను వెంటనే బెడ్షీట్స్ అన్నీ మార్చేసుకుంటాను. సో ఆ వెంటనే మళ్ళీ కొన్ని నా దగ్గర ఉన్న ఏ వస్తువులు వెండి, రాగి, ఇత్తడి ఇంకా ఈ వస్తువులన్నీ క్లీన్ చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో పీతాంబరం పౌడర్లో కొంచెం నిమ్మకాయ వేసేసి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇంకా మొత్తం వస్తువులన్నీ నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. సో సేమ్ డేనే ఇవన్నీ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది మనకు తెలియకుండానే. సో అందుకని నేను ఇవన్నీ ముందు రోజే ప్లాన్ చేసేసుకుంటాను అనమాట. నెక్స్ట్ డే ఓన్లీ పై పైన ఇల్లు క్లీన్ చేసుకొని ప్రసాదాలు వండేసుకొని వెంటనే రెడీ అయ్యి పూజలో కూర్చోవచ్చు. సో ముందు రోజు నుంచే నేను మొత్తము ఆల్మోస్ట్ ఇల్లంతా క్లీన్ పెట్టేసుకుంటాను. మళ్ళీ ఆ రోజు ఏదో జస్ట్ పై పైన చేసేస్తాను అనమాట. సో ఇంట్లో బెడ్షీట్స్ కానీ లేకపోతే నాన్ వెజ్ తినడం కానీ ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏం పెట్టుకోము. వన్ డే ముందు నుంచి ఏంటంటే ఏమన్నా పని చేయాలంటే మళ్ళీ మనం హెడ్ బాత్ చేయాలి కదా, ఓకే నాన్ వెజ్ తిన్నాం కదా, సో ఈ కండిషన్స్ ఇట్లాంటి అడ్డంకులు ఏం లేకుండా ఒకరోజు ముందే అంతా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని సో మొత్తం హెడ్ బాత్ చేసేసి ఇంకా మనకి ఏమన్నా పనులు ఉంటే ఇలా చేసేసుకుంటానమాట. ఫస్ట్ టైం నేను జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నప్పుడు నేను నా పెళ్ళయ్యాక వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. సో అక్కడ చిన్న పిల్లలు అనమాట వీళ్ళు. సో ఎవ్వరి హెల్ప్ లేకుండా మా వారేమో పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోయారు నార్మల్గానే. ఇంకా అయినా ఒక్కదాన్నే అనమాట చేసుకోవాలి అని చెప్పి ఫస్ట్ టైం చేసుకున్నా, చాలా బాగా చేసుకున్నాను. సో మళ్ళీ తర్వాత వచ్చేసి ఢిల్లీ వచ్చాక లాస్ట్ ఇయర్ నార్మల్గా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. సో ఈసారి అయితే నేను ఇంటికి వెళ్ళినప్పుడే పూజకి సంబంధించిన కొన్ని ఐటమ్స్, తర్వాత చీర అండ్ రూపు ఇలాంటివన్నీ ఇంటి దగ్గర తెచ్చుకున్నాను. సో ఫస్ట్ రాగి ఇత్తడి క్లీన్ చేసేసిన తర్వాత నెక్స్ట్ సో కోల్గేట్ పేస్ట్ అయితే యూస్ చేసి వెండి వస్తువులు క్లీన్ చేస్తున్నాను. సో ఇవి వెండి వస్తువులు ప్యూర్ సిల్వర్ అనమాట. కొన్ని అయితే ఇంటి దగ్గరే వదిలేసాము, మినిమం కొన్ని మాత్రమే తెచ్చుకున్నాను. సో ఇంకా ఉన్న వాటితోనే చేసేస్తున్నాను. అండ్ మొన్న నేను ఆన్లైన్లో పర్చేస్ చేసిన కలసం అండ్ పీటా కూడా నార్మల్గా పై పైన క్లీన్ చేసేసుకొని సో అవన్నీ ఆరపెట్టేసుకుంటాను అనమాట. పేస్ట్తో క్లీన్ చేస్తే నిజంగానే కొంచెం క్లీన్గా బాగా వచ్చింది. ఈ నెలలో 4 శుక్రవారాల్లో సెకండ్ శుక్రవారం అయితే బాగా సెలబ్రేట్ చేసుకుంటారు ఎక్కువ మంది. సో అందుకే నాకు లక్కీగా కుదిరింది కాబట్టి ఇంకా నేనైతే మిస్ చేసుకోకుండా వ్రతం చేసేసుకుంటున్నాను. సో ముందు రోజు ఈవినింగ్ కొన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము. సో అవి నేను బాగా లేట్ అయిపోయిందని చెప్పి మొత్తం ఏం సర్దుకోకుండానే ఇంకా నిద్రపోయామన్నమాట. సో ఇంకా ఈ పనులన్నీ అయ్యాక ఇప్పుడు కుదిరింది. సో వెజిటేబుల్స్, ఫ్రూట్స్ వేటి వాటికే తీసేసి చిన్న చిన్న ఇలాంటి జిప్లాక్ కవర్స్లో వేసేసాను. సో ఇవి ఏంటంటే మేము ఎక్కడివి అక్కడే అనమాట కొనుక్కోవడం, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఇవన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవడమే. సో అలా రఫ్గా యూజ్ చేసుకోవడానికి అని చెప్పి తీసుకున్నాము. సో ఇంకా మొత్తము 5 రకాల పళ్ళు అయితే తీసుకొచ్చాను అమ్మవారి దగ్గర పెట్టడానికి. సో మామిడికాయలు, జామకాయలు, పియర్ ఫ్రూట్స్ అంటారు కదా, ఇటు సైడ్ బాగా దొరుకుతాయి. సో అవి అండ్ ఇంకా కొన్ని యాపిల్స్ తీసుకున్నాను. సో ఇప్పుడు వర్షాల మూలంగానో ఏమో కానీ రేట్స్ అయితే బాగా పెరిగిపోయాయి. సో అయినా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి కదా. సో ఎప్పుడో ఒకసారి కాబట్టి, మన సంవత్సరానికి ఒకసారి కాబట్టి చేసుకునేది. సో అన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇవన్నీ సర్దుకోగానే ఇంకా కొన్ని పూజకి ప్రసాదాలు చేసుకునేటప్పుడు మనకి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే అవసరం అవుతాయి కదా. సో అవి ఎలాగో అయిపోవచ్చినాయి అని చెప్పి మళ్ళీ అన్నీ రీఫిల్ చేసుకున్నాను. సో ఇదైతే చాలా టైం పట్టేసింది ఒకదాని తర్వాత ఒకటి చేసుకునేసరికి. అండ్ ఈ జీడిపప్పు వచ్చేసి పలాస నుండి తెప్పించామన్నమాట. ఒకళ్ళు మాకు తెలిసిన వాళ్ళు వస్తుంటే ఇంకా వాళ్ళు అక్కడ బాగుంటుంది అని చెప్తే సరే పిల్లల కోసం ఏమన్నా స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఒక 1 kg అయితే తీసుకురమ్మన్నాము. సో అవే అనమాట. ఇంకా మొత్తం అన్నీ రీఫిల్ చేస్తున్నాను. ఇంక ఇవేమో చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, పుచ్చపప్పు ఇవన్నీ కలిపేసి ఉంటాయి, ఆల్ మిక్స్. సో అవి డైరెక్ట్గా నానబెట్టేసుకుని తినేయడమే. సో ఇంక ఇవన్నీ అయిపోయాయి. సో మళ్ళీ రోజు అనుకుంటున్నాను వెయ్యాలని, అసలు కుదరట్లేదు. ఇంకా పూజకి రేపు పొద్దున్న ప్రిపేర్ చేసుకునేటప్పుడు మళ్ళీ వెతుక్కొని తీసుకునేసరికి టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇవన్నీ ముందు రోజే చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లల కోసం కొన్ని డేట్స్, నిన్న బయటికి వెళ్ళినప్పుడేమో ఎండు ఖర్జూరాలు కావాలి కదా, సో అవి కూడా తీసుకొచ్చాను పూజలో పెట్టుకోవడానికి. ఇంకా కిస్మిస్ కూడా అయిపోతే అవి ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా అందుకనే మొత్తం అన్నీ రీఫిల్ చేసుకుంటున్నాను, పనిలో పని అయిపోతుందని. సో రేపు మళ్ళీ ప్యాకెట్స్ ఎక్కడ పెట్టేస్తానో నాకు గుర్తుండదు అనమాట, పిల్లలు తీసేస్తారని. హనీ బాటిల్స్ తెగ కొనేవాళ్ళము, సో వాటి ఉన్నాయన్నమాట, చక్క మంచి క్వాలిటీ. ఇంకా అవి గ్లాస్ కంటైనర్స్ లాగా యూజ్ చేసుకుంటున్నాను. సో ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఎక్కువ అందులోనే వేసేస్తాను, సరిపోతాయి. ఇంకా అది అయిపోగానే మా క్వార్టర్స్ కిందే మొత్తం చుట్టుపక్కల చాలా చోట్ల అరటి చెట్లు ఉన్నాయి. సో ఇంకా ఎక్కువ దూరం అవసరం లేకుండా ఇంకా మన కిందే ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చేసి ఇప్పుడే వర్షం పడి ఫ్రెష్గా తడిచాయన్నమాట వాటర్లో. చక్కగా మనకి ఇవి పక్కన అటు ఇటు అరటి పిలకలు పెడతాం కదా అమ్మవారికి, సో అందుకని చెప్పేసి మళ్ళీ పొద్దున్నే హడావిడి అయిపోతుందని ఇవి కూడా కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని పైకి తీసుకెళ్ళిపోదామని చెప్పి ఇంకా వాటితో పాటు కొన్ని మామిడి మండలు అవి కూడా తీసుకెళ్దాము, ప్రసాదాలు అవి పెట్టుకోవడానికి అమ్మవారి ముందు వేసుకోవడానికి పెద్దగా అరిటాకు. సో నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఎన్ని ప్రసాదాలు చేసినా ఒక పెద్ద అరిటాకు వేసేసి అమ్మవారికి అన్నీ అందులో పెట్టేస్తాను అనమాట. సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. సో ఇది మా క్వార్టర్స్ బయట నిలబడి మా వారి కోసం వెయిట్ చేస్తున్నాను, మామిడి మండలు తీసుకొద్దామని. సో ఇవన్నీ చాలా పెద్ద పనులు కనిపించవు, కానీ సేమ్ డే చేసుకోవాలంటే పూజ అంతా అయ్యేసరికి మధ్యాహ్నం 1 గంట 2 అవుతుంది. సో అందుకనే ఇవి చిన్న చిన్న పనులన్నీ ముందు రోజు చేసేసుకుంటే ఆ నెక్స్ట్ డే అట్లీస్ట్ 10-11 లోపన్న ఆల్మోస్ట్ మొత్తం మన పూజ అంతా ఫినిష్ అయిపోతుంది అనమాట. ఈ వర్షం రావడం కూడా మనకి ఇవాళ ప్లస్ పాయింట్ అయింది. అసలు చక్కగా చాలా బాగా పడింది వర్షం. ఇంకా ఆ వర్షంలో మొత్తం మామిడి మండలన్నీ తడిసి చక్కగా ఫ్రెష్గా భలే ఉన్నాయి, అసలు కడిగే అవసరం కూడా లేకుండా. సో ముందు రోజు కొన్ని తీసుకొచ్చాము, ఇంకొన్ని అయితే తేయలేదు. అవి తమలపాకులు, అరటిపళ్ళు అవి. సో తమలపాకులు ఇక్కడ దొరకవన్నమాట, ఎక్కడో చోట చూసాము, అసలు ఎక్కువ లేవు. మళ్ళీ కాసేపు ఆగి రమ్మంటే ఇంకా ఆ గ్యాప్లో మేము వెళ్ళి కొద్దిగా పానీపూరి వేసేసి వచ్చాము. సో అక్కడ లేట్ అయ్యేలా ఉందని చెప్పి ఇంకా ఏంటబ్బా అనుకుంటూ కొంచెం దిగాలుగా తిరుగుతుంటే సడన్గా ఒక చోట ఫ్రెష్గా తమలపాకులు పువ్వులు కనిపించాయి.
సో నిజంగా అమ్మవారు నన్ను కష్టపెట్టడం ఇష్టం లేక చూపించినట్టు అనిపించింది నాకైతే. ఇంకా గబగబా అమ్మయ్య దొరికేసాయని చెప్పేసి అవి తీసుకొని ఇంకా కొన్ని అరటిపళ్ళు అయితే తీసుకున్నాను, మరీ పండినవి కాకుండా కొంచెం పచ్చివి అనమాట. సో వాటితో పాటు వెంటనే బ్యాంగిల్స్ కూడా ఉంటే పూజలో పెట్టుకోవడానికి అండ్ నేను వేసుకోవడానికి అండ్ పంచి పెట్టడానికి ఇంకా అట్లా కొన్ని బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఆ వెంటనే వక్కలు. సో వక్కలైతే నేను దొరకవనేసి డిసైడ్ అయిపోయాను. బట్ ఫైనల్లీ ఒక 10 షాపులు తిరిగిన తర్వాత ఒక్కళ్ళ దగ్గర కనిపించాయి అనమాట. సో మళ్ళీ గెట్ బ్యాక్ టు వర్క్ అనమాట. మళ్ళీ వెంటనే ఇంటికి వచ్చేసి ఇంకా పప్పు నానబెట్టాను కదా, సో ఇంకా నెక్స్ట్ డే కడగాలంటే టైం అయిపోతుంది. ఇంకా నీట్గా క్లీన్ చేసుకుంటాను. సో ఈ కడిగే పద్ధతి నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట. సో ఈ పొట్టున్న పప్పు కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో పొట్టు లేనిదైతే మార్నింగే నానబెట్టేసుకున్నా ఒక 1 అవర్లో నానిపోతుంది, 2 అవర్స్లో చక్కగా చేసేసుకోవచ్చు. సో నాది పొట్టు ఉంది కదా, నేను అందుకని ముందు రోజే నానబెట్టేసుకున్నాను.
వరలక్ష్మి
లక్ష్మీ వ్రతం చేసుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ ముందు రోజు ఈ సింపుల్గా కనిపించే పెద్ద పెద్ద పనులు అయితే డెఫినెట్గా చేసుకోవాలి, లేకపోతే ఆ నెక్స్ట్ డే చాలా హడావిడి అయిపోతుంది. సో నేను చింతపండు కూడా నానబెట్టుకున్నా కదా, సో ఆ పులుసుని ఉడకపెట్టేసుకుంటున్నాను అనమాట నెక్స్ట్ డే పులిహోర కోసము. ప్రసాదాల కోసం అయితే పరమాన్నం, పులిహోర, గారెలు, పూర్ణాలు, ఇంకా నార్మల్గా వంట చేస్తాం కదా, సో అది కూడా పప్పు, పెరుగు అవి కూడా పెట్టేస్తాను. సో ఇంకా నార్మల్గానే కొన్ని శనగలు నానబెట్టాను అవి, దాని తర్వాత చలిమిడి, వడపప్పు, పానకం ఇవి కూడా చేస్తాను.
చింతపండు,
పండు, బెల్లం అండ్ కొన్ని పచ్చిమిరపకాయలు ఇవి అయితే ఉడకపెట్టేసుకుంటాను. ఇంకా మిగిలిన ప్రాసెస్ అంతా నెక్స్ట్ డే చేస్తాను. సో దాంతోపాటు పూర్ణాల్లోకి స్టఫింగ్ కోసం శనగపప్పు కూడా అంటే గిన్నెల్లో వేసి పెట్టుకున్నాను, వాటర్ పోయిను. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిన తర్వాత వాటర్ పోసి నానబెట్టుకుంటా. జస్ట్ 1 అవర్ 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అండ్ పరమాన్నం కోసం బియ్యము, సగ్గు బియ్యం, పెసరపప్పు అవి, కొంచెం శనగలు అండ్ ఉడకపెట్టుకున్న చింతపండు అన్నీ ఒక పక్కన పెట్టేసుకుంటాను. అండ్ పొద్దున్నే లేవగానే పూర్ణాలకిను గారెలకి పప్పు రుబ్బుకోవాలన్నమాట. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ అన్నిటికంటే ముఖ్యమైనది, సో మన వరమహాలక్ష్మిని ఆహ్వానించాలి కదా ఇంటికి. సో బయట గుమ్మము కింద మెట్లు వరకు మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి నేను. ఈ వర్షాల వల్ల ఏమో అసలు ఇల్లంతా మొత్తం ఎక్కడ చూసినా రోడ్డు మీద కూడా అన్ని గండు చీమలే, ఇంకా అవి పోవట్లేదన్నమాట. సో చీమల మందు వేద్దామంటే మా పిల్లలేమో అటు ఇటు తిరుగుతూ ఉంటారు, గబుక్కుని చేతుల కింద పెట్టేస్తూ ఉంటారు, అవి మళ్ళీ ఎక్కడ నోట్లో పెట్టుకుంటారో అని భయం నాకు. సో అవే వచ్చి పోతూ ఉంటాయిలే అని చెప్పి వదిలేస్తాను. ఈ మొత్తం క్లీన్ చేసుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం, ఎర్లీ మార్నింగ్ మనం 4కి లెగిసినా ఆ టైం అంతా వీటికే అయిపోతుంది అనమాట. సో ముందు రోజు చేసుకుంటే బెస్ట్ అనమాట. ఇంకా ఒక పక్కనేమో జోరు వాన పడుతుంది అసలు. ఇంకా యాక్చువల్గా బయట రోడ్డు మీద కూడా చిన్న ముగ్గు వేద్దాం అనుకున్నాను, ఇంకా వేసినా అనవసరం అనిపించింది, వర్షం ఫుల్గా పడుతుంది అనమాట. ఇంకా అందుకే మెట్లు వరకు క్లీన్ చేసుకొని ఇంకా మా డోర్ ముందు మాత్రం ముగ్గు వేసుకున్నా, కొంచెం ఆరింది. అండ్ నెక్స్ట్ వెంటనే తోరణాలు పెట్టేసుకుంటున్నాను. ముగ్గు తొక్కకుండా జాగ్రత్తగా ఒక చిన్న పీట వేసుకొని ఇంకా తోరణాల కోసం నేను ఆల్రెడీ అక్కడ ఒక థ్రెడ్ లాంటిది, నైలాన్ థ్రెడ్ లాంటిది కట్టాను అనమాట.
సో దాంట్లోనే ఇంకా మామిడి మండలు ఇట్లా పెద్దగా ఉంటాయి కదా, సో సింపుల్గా అలా గుచ్చేసుకుంటున్నాను కింద జారకుండా. మళ్ళీ తాడు తీసుకొచ్చి కట్టి ఇవన్నీ పెద్ద పని కదా, ఇంకా అందుకనే సేమ్ కట్టినట్టే ఉంటాయి. ఎంత బాగా వచ్చాయి చూడండి అసలు. ఇది యాక్చువల్గా బర్త్డే ట్యాగ్స్ కట్టుకునేది, ఇది పురికోసు కూడా లేదనమాట. ఇంకా ఇది ఉంది కదా అని దీన్ని యూజ్ చేసేసాను. సో మొత్తం థ్రెడ్ లాగా కట్టేసుకుని దాని లోపల ఈ మామిడి మండలు గుచ్చేసి ఇంకా పువ్వులు తెచ్చాను కదా, సో వాటితో సింపుల్గా ఇలా డెకరేషన్ చేసేసాను. అండ్ అమ్మవారి డెకరేషన్ అయితే నేను చాలా సింపుల్గా చేస్తాను, అది నెక్స్ట్ డే మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. అందుకని ముందు గడపకి పసుపు రాసుకోవడం, ఈ బొట్లు పెట్టుకోవడం ఇలాంటివి అయితే ఇవి కూడా బాగా టైం టేకెన్ అనమాట. మనం అనుకుంటాం ఫాస్ట్గా అయిపోతుందని, ఇవి చేసేసుకుంటున్నాను. సో ముగ్గు మొత్తం ఆరిపోయింది, చాలా బాగా అనిపిస్తుంది ఇప్పుడైతే. నాకు పెద్దగా ముగ్గులు వేయడం రాదు, సో నాకు వచ్చినట్టు సింపుల్గా వేసేసాను. అండ్ మా చిన్నోడికి పడుకునే టైం అయిందనమాట. ఇంకొచ్చి పని చేసుకుంటున్నా కదా, రమ్మని అడగలేక సైలెంట్గా నాతో పాటు వచ్చి కూర్చున్నాడు. పాపం వాడు ఏం చెప్పలేక అట్లా సైలెంట్గా ఉన్నాడు. ఇంకా చాలా వరకు పనులన్నీ ఫినిష్ అయిపోయినట్టే. సో మార్నింగ్ లేసి ఇంకా డైరెక్ట్గా ప్రసాదాలు చేసుకుని పూజ చేసేసుకోవడమే. ఇంక ఇదంతా కాక లాస్ట్లో గోరింటాకు కూడా పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో మరి కుదురుతుందో లేదో చూడాలి. అండ్ దాంతోపాటు ఈ వ్లాగ్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒక్కొక్కసారి మనం చేయాల్సిన పనులు మర్చిపోతూ ఉంటాం కదా, నేనైతే ఇవి ముందు రోజే ఒక చిన్న స్లిప్ మీద రాసి పెట్టుకొని ఇంకా అన్నీ మర్చిపోకుండా టకటకా చేసుకున్నాను. సో ఈ వీడియో మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు శుక్రవారం వరలక్ష్మి పూజ ఎంతమంది చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. వరలక్ష్మి వ్రతం అంటే ఆ రోజే కాదు, ఆ ముందు 2 రోజుల నుంచి కూడా పని బాగా ఉంటుంది. సో మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ ముందు రోజే ప్లాన్ చేసి చేసుకోండి, హడావిడి లేకుండా అయిపోతుంది. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో నేను నా పూజ ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.